వాళ్ళ టిఆర్ఎస్ ర్యాలీలో తిమ్మాజిపేటకు వచ్చినప్పుడు డిఎస్పీ, ఎస్పీ లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకునే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సొంత లబ్ధి కోసం బీఎస్పీ పార్టీలో చేరి, బహుజన సమాజ్ పార్టీలో చేరి ఆయన బహుజనులకు, బడుగు బలహీన వర్గాలకు దిక్కులా వచ్చి నడియేటిన ముంచి రోడ్డు మీద వాళ్ళందరినీ రోడ్డు మీద పెట్టి పోయి దొరలగడి దొరలగడిని ఊలగొడతా అని చెప్పి పోయి మళ్ళా దొర పక్కన కూర్చొని ఇప్పుడు ఎవరు అంటే రాజ్యాంగం తెలియని మనిషి ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని అడుగుతున్నా. రాజ్యాంగ అంటే ఐపీఎస్ చదివిన మనిషికి రాజ్యాంగం తెలియదా? ఎవరు ఒరిజినల్ ఎవరు నకిలీ అని. ఒక డాక్టర్ నేను, నన్ను పట్టుకొని నకిలీ అంటాడు. మీరందరూ ఆదరిస్తేనే నేను ఇక్కడ కూర్చున్నా, తెలియదా ఆయనకు? ఆ దొంగను పక్కకు పెట్టుకొని ఆ దొంగ ఒరిజినల్ అంటున్నాడు. నేను ఆయనకు made in China made in ఇండియాకు అర్థం తెలియదు. మేడ్ ఇన్ చైనా దొంగను పక్కకు పెట్టుకొని ఆయన ఒరిజినల్ అంట. చెప్పండి బాబు గారు, డాక్టర్ చూసుకొని ఎండలో తిరుగుతున్నాడు, గుండుకు ఎంటికలు లేవు, మెదడు మెదడు మోహాలకు జారింది ఐపీఎస్ ఆఫీసర్. ఎవరైనా మీడియా మిత్రులు ఉంటే బాబు తెలియజేయండి, ఒక డాక్టర్ చూపించుకోమనండి, ఆయన ఎండలో ఎక్కువ తిరగొద్దని చెప్పండి. ఆయన గెలుస్తలేడు, మతి స్థిమితం తప్పింది, ఓడిపోతున్నాడు అని తెలిసి మల్లు రవి గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నారని తెలిసి ఏమేమో మాట్లాడుతున్నారు, ఒరిజినల్ అంట నకిలీ అంట. ఇంకా ఆయనకు ఐపీఎస్ ఆఫీసర్ కదా పాస్ అయ్యిండు, ఆయనకు అర్థం, ఆయన నకిలీ ఆయన నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ అని ఇప్పుడు తెలిసింది మనకు.
రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
కాబట్టి ఇంకో మాట అన్నాడు, నేనంట ఇక్కడ గెలిచిన శాసనసభ్యుడు అంట ఫామ్ హౌస్ లో కూర్చుని పోలీసులను పెట్టుకుని గజగజ వణుకుడా కూర్చున్నాడంట. ఆరే తెలుగు తక్కువ మనిషి. నేను నేను ఉన్న ఉన్న ఎస్కాట్నే వద్దని చెప్పిన మనిషి నేను. పోలీసులు వద్దు, నేను ప్రజల మనిషిని, ప్రజాపాలన మా రేవంత్ రెడ్డి గారు మాకిచ్చారు, మేము ప్రజల్లో ఉండే మనిషిని. ఎప్పుడైనా మా గన్మెన్లు కూడా అడగండి, వాళ్ళని దూరం ఉండమని చెప్తా నేను. ఎలక్షన్ టైంలో పోలీస్ స్టేషన్ గడప మొదటిసారి ఎక్కింది మన కార్యకర్తల కోసం నేను. అటువంటి పోలీసులకు భయపడే పని నాకేముంది? టీఆర్ఎస్ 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 పార్టీ వాళ్ళ కోసం నేను భయపడతానా? ఎవరన్నా దమ్ముంటే ఎదురు రమ్మని నా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇక ఇటు ఆ ఐపీఎస్ ఆఫీసర్ ఏమో నేను భయపడుతున్నా, ఫామ్ ఫామ్ హౌసే లేదు. ఆ వాళ్ళ వాళ్ళ ప్రెసిడెంట్ వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి ఆయన దాచుకునేది ఫార్మ్ హౌస్ లా, నేను కాదు.
నేను ఎప్పటికైనా పొద్దున పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు నా డోర్ ఎప్పుడు ఓపెన్ ఉంటది. ఎవరైనా కార్యకర్త, ఎవరైనా ఓటరు డైరెక్ట్ గా వచ్చి నన్ను కలవచ్చు అని మీకు తెలుసు. అది మరొకసారి మీకు అందరికి గుర్తు చేస్తున్నా. అంటే అటువంటి మనిషిని నేను. అయితే ఇంకోటి మనకు దురదృష్టకరం ఏమైందంటే, గెలిచినాక మీ అందరి అభిమానం కోసం నెల రోజులు శాల్వాలు, ఫోటోలు, బొట్టులతో సమయం గడిచిపోయింది. ఆ ఉన్న సమయంలో మనము రెండు పథకాలు, రేవంత్ రెడ్డి గారి ఇచ్చిన రెండు పథకాలు ఏవైతే ఉచిత బస్సు, ఇంకోటి ఆరోగ్యశ్రీ తప్ప మిగతావి, ఎందుకంటే దాని తర్వాత మనకి ఎమ్మెల్సీ కూడా వచ్చింది, కేవలం మన జిల్లాకే వచ్చింది. తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోకుందే ఎంపీ ఎలక్షన్ కూడా వచ్చింది. కాబట్టి ఆడ చూస్తుంది అనసూయమ్మ, మా ఊరికి బస్సు వేపియకపోయిందా అని. కానీ తల్లి, నేను కమిషనర్ కలిసిన, ఆర్ఎంను కలిసిన, డిఎంను కలిసిన, మంత్రిని కలిసిన, అందరిని కలిసిన వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే బస్సు రెడీ అయింది, సర్వే కూడా చేపిన, భయపట్టించి డిఎంను భయపట్టించి సర్వే చేయించిన, కానీ ఈ ఎలక్షన్ కోడ్ లా కొత్త బస్సు వేయలేమంటున్నారు. అయినా కానీ ప్రయత్నిస్తున్నామమ్మా, వీలైతే ఓటు కంటే ఒక్క రోజు ముందే నా బస్సు తెలిసేలా మేము ప్రయత్నిస్తున్నాం. రేపు చూద్దాం అది.